అయితే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఒకవేళ మనకు సైకిల్ ఉంది, సైకిల్ పంచర్ అయింది అనుకో, సైకిల్ ట్యూబ్ను పంచర్ చేయించినా కొట్టి గాలి కొట్టచ్చు. అయితే ఈ సుజాత ఆక్సిజన్ పెడితే బతుకుతుందా? ఇప్పుడు ఆక్సిజన్ పెడితే కూడా బతకదు. కారణం ఏంటంటే, మనిషి బ్రతకడానికి దేవుడు మనలో ఒక జీవం పోశాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు మనిషిని మట్టితో తయారు చేసి వాని నాసికా రంధ్రములలో అనగా ముక్కుల ద్వారా దేవుడు జీవాన్ని ఊదాడు. అందుకని మనకు తెలియకుండా ప్రతిరోజు అనేక పర్యాయములు గాలి పీలుస్తూనే ఉంటాం, మనం పనుకున్నా, లేచినా, ఎక్కున్నప్పుడు కూడా. అయితే మనలో ఉన్నది గాలి కాదు, అది దేవుని ఆత్మ. మరి మట్టిలోనే ఎందుకు పూడ్చాలి అంటే బైబిల్ చెప్తుంది, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోతుంది. ఆత్మ ఎవరి దగ్గరికి పోతుందంటే దేవుని దగ్గరికి పోతుంది. అయితే ఈ ఆత్మ దేవుని దగ్గరికి పోయిన తర్వాత ఈ లోకంలో మనం చేసిన ప్రతి పనికి కూడా ప్రతిఫలం ఇస్తారు. పగలంతా పనిచేస్తే కూలి ఇస్తారు, నెలంతా పనిచేస్తే జీతం ఇస్తారు. బైబిల్ ఏం చెప్తుందంటే పాపము వలన వచ్చు జీతము మరణము అని రాయబడింది. పాపము వలన వచ్చు జీతము మరణం. మనిషి అనుకుంటాడు, నేను చేసేది ఎవరికి తెలియదులే అనుకుంటా ఉన్నాడు. నువ్వు చేసే ప్రతిదీ కూడా ఒకరోజు దేవుడు లెక్కాచారం చెప్తాడు. ఇప్పుడు ఈ చర్చి చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకవేళ మాకు డౌట్ వచ్చిందనుకో, లోపల చూస్తే మానిటర్లో దొరికిపోతారు ఏం జరిగిందని. అంటే సాధారణమైన మనిషికి ఇంత జ్ఞానం ఉన్నప్పుడు మనల్ని పుట్టించిన దేవునికి మనం తినే ఆహారం ఎట్లా జీర్ణమవుతుందో మనకు తెలియదు. ఆవు గడ్డి తిని ఎలా పాలిస్తుందో తెలియదు. బిడ్డ గర్భంలో ఎలా ఎదుగుతూ ఉండేది మనకు తెలియదు. అయితే దేవుడు తయారు చేసిన అద్భుతమైన సృష్టి. అందుకని మనం చేసిన ప్రతి పనికి కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, మనుషుడు ఏమి విత్తునో అదే కోస్తాడు. వరి విత్తితే శనికాయలు వస్తాయా? మీ ఊర్లో వస్తాయేమో తెలియదు, కానీ మా ఊర్లో వరి విత్తితే వరే వస్తుంది, గోధుమలు విత్తితే గోధుమలే వస్తాయి. అందుకని బైబిల్ చెప్తుందంటే పాపము వలన వచ్చు జీతము మరణం. లోకంలో ఈనాడు ప్రజలు విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు, దేవుని భయం లేకుండా జీవిస్తూ ఉన్నారు. బైబిల్ చెప్తా ఉంది, మనుషులంట వాడు చేసిన పాపానికి ప్రతిఫలం తొందరగా రాలేదని భయం విడిచి విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నాడు. దారిలో రోడ్డు అడ్డంగా పోతా అంటాడు, బాబు అడ్డంగా రాదంటే చూస్తాడు, నీదా రోడ్డు అని. అరే నేను మనిషిని అనేది కూడా మర్చిపోతా ఉన్నాడు. బైబిల్ చెప్తుందంటే ఈ మానవుడు చేసిన పాపములకు ప్రతీకారంగా, ప్రతిఫలముగా దేవుడు మానవుని పాపము నుంచి విడిపించడానికి 2025 సంవత్సరాల క్రితము ఈ లోకంలో యేసుక్రీస్తుగా జన్మించాడు. యేసు ప్రభు మనందరి పాపముల కొరకు రక్తమును కార్చాడు. మనం చేతులతో చేసిన పాపములకు బదులుగా ఆయన చేతుల్లో మేకులు, మన కాళ్ళతో నడిచి చేసిన పాపములకు బదులుగా యేసు ప్రభు కాళ్ళలో మేకులు, మనము తలతో చేసిన పాపములకు బదులుగా ఆయన తలలో ముళ్ళ కిరీటం, వీపున కొరడా దెబ్బలు, ప్రక్కన బల్లెపోటు. మనందరి పాపము నిమిత్తమై చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. అందుకని మనం మోక్షరాజ్యము పోవాలి అంటే మనం ఒకటే మాట అనాల. నాతో పాటు చెప్పండి, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును.
మానవులు పవిత్రులు కావాలంటే యేసు రక్తమును కోరుకోవాలి. దేవా, నేను తెలియక తప్పు చేసిన, ఇక తప్పు చేయకుండా కాపాడు ప్రభువా అనేది దేవుడు తప్పు నుంచి మనం విడిపిస్తాడు. తర్వాత పాపం కూడా చేయకుండా కాపాడతాడు. ఈ బైబిల్ ఏం చెప్తుందంటే, మనిషి చనిపోయిన తర్వాత ఒకరోజు నిత్య జీవం ఉంది, పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యం పోవడానికి యేసు ప్రభు మార్గమై ఉన్నాడు. ఈ బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు చెప్పెను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ పరలోక రాజ్యంలోకి పోలేడు. ఈనాడు వీధుల్లో ఎక్కడ పోయినా మేము ఎందుకు ప్రకటిస్తాము యేసు ప్రభు అంటే, బైబిల్ చెప్తా ఉంది, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అంటే, తల్లి మర్చినా, తండ్రి మర్చినా, బంధువులు మర్చినా, స్నేహితులు మర్చినా, ఎవరు మర్చినా కానీ మరువని దేవుడు ఈ దేవుడు. ఈ దేవుడు నిన్ను ప్రేమించి నీ పాపం కొరకు, నా పాపం కొరకు, మనందరి పాపముల కొరకు కూడా రక్తమును కార్చినవాడు. మనందరి పాపములు క్షమించే దేవుడు. ఎంత ఘోర పాపాత్ముడైనా కానీ, దేవా నేను తప్పు చేసినా క్షమించంటే లోకంలో క్షమించాడు కానీ, అయితే ఈ దేవుడు క్షమించేవాడుగా ఉన్నాడు. నా కుమారుడా అని పిలుస్తా ఉన్నాడు. తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ దేవుడు ఏం పేరు పెడతాను అంటే దేవుని కుమారుడు అని పెడతా ఉన్నాడు. ఈనాడు లోకంలో మనమంతా కూడా దేవుని బిడ్డలముగా ఉన్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ యెడల కృప చూపుతా ఉన్నాను. దేవుని ప్రేమ ఎలాంటిదంటే అది శాశ్వతమైనదిగా ఉంది. కొంతకాలం ఉండిపోయేది కాదు. మనం నచ్చితే ఉంటాము, నచ్చకపోతే మార్చేస్తాం మనం. అయితే దేవుడు అట్లా కాదు, శాశ్వతమైన ప్రేమ. నువ్వు ఎంతకాలం బ్రతికినప్పుడు కూడా నీ కొరకే దేవుడు వేచి ఉంటా ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఒకరోజు పాపములో చనిపోతే, మనం పాపంలో చనిపోతే మన కొరకు అగ్నిగుండం ఉంది, అగ్నిగుండం ఉంది. యుగ యుగములు కూడా ఆ నరకంలో మనం కాలాల్సి ఉంది. దాని నుంచి తప్పించడానికి యేసు ప్రభు మన నిమిత్తమై మనకు ఒక మార్గమును సిద్ధపరుస్తూ వచ్చాడు. అందుకని ఈ మార్గంలో నడిస్తే ఎక్కడికి పోతామంటే పరలోక రాజ్యం పోతాము.
ఆమె చనిపోతుంది అని ఇక్కడికి తెస్తారని ఆమెకు తెలియదు. నీకు తెలీదు నువ్వు వీడికి వస్తావని. రేపు సమాధి వరకు మనం ఉంటామని గ్యారంటీ లేదు. అందుకని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మనసులో ఒక మాట, దేవా నా పాపములు క్షమించు, ఇకనైనా ఇకనైనా ప్రభా నేను పాపం చేయకుండా కాపాడు అని అడిగితే దేవుడు మన పాపములు క్షమించేవాడుగా ఉన్నాడు. మన పాపములు క్షమించి ఆయన తన బిడ్డగా చేసుకొని మనకు అక్కర తీర్చేవాడుగా ఉన్నాడు. నీ ప్రాణ స్నేహితుడు కూడా నిన్ను ఒకరోజు తృణీకరించవచ్చు. నిన్ను కన్న తల్లి కూడా ఒకరోజు నిన్ను తోసివేయచ్చు, మర్చిపోవచ్చు. కానీ బైబిల్ చెప్తా ఉంది, తల్లి మరిచినా నిన్ను మరవనంటాడు. తల్లి మరుస్తుందా? మర్చిపోతుంది. ఎప్పుడంటే అలసిపోయి పనుకుంటుంది కాబట్టి మర్చిపోతుంది. అందుకనే ఇశ్రాయేలు దేవుడు ఆయన కునుకడు, నిద్రపోయేవాడు కాదు. యుగయుగములు కూడా మనం ఆయనతో ఉంటాం. ఆ నిరీక్షణతో మేము యేసు ప్రభువుని ప్రకటిస్తూ ఉన్నాం. మీరు కూడా మీ హృదయంలో దేవునికి స్థానం ఇవ్వండి. అందుకనే ఈ మందిరంలో ఎక్కడైనా కానీ దేవుని ఫోటోలు లేవు. ఉన్నాయా? ఎక్కడ చూశారమ్మా? కారణం ఏంటంటే దేవుడు దేవాలయంలో కాదు, మనిషి హృదయంలో ఉంటా ఉంటాడు. బైబిల్ చెప్తుందంటే మీరు దేవుని ఆలయమని ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తూ ఉన్నదని మీరు ఎరుగరా అంటాడు. మనం ఏం జరగాలంటే దేవుని ఆత్మ మనలో ఉంటే మనం పాపం చేయకుండా కాపాడుతుంది, మన అపవిత్రం నుంచి కాపాడుతుంది, మోసం చేయకుండా కాపాడుతుంది, సరైన మార్గంలో నడిపిస్తుంది. వెనక మనకు ఆత్మ చెప్తా ఉంది, ఇదే మార్గము, ఈ త్రోవలోనే నడువుడి అని చెప్తుంది. అందుకనే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని కుమారులు అవుతారు. అట్లా మీరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు కూడా మీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారు. మేము నాగరాజు వాళ్ళ అమ్మ భూస్థాపన మేము చేసినాం. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఇప్పటికి నేను ఇది ఐదోది అనుకుంటాను, లేదు ఐదోది. ఒక నీకు గుర్తుండదు, నేను చెప్తాను, నేను బాగుండదు చెప్తే. అమ్మ, తర్వాత ఇంకో ఆమె, తర్వాత ఇంకో కొడుకు, కరెక్టే. కాబట్టి ఈ అన్ని భూస్థాపనలో నేనున్నా, నాకు బాగా గుర్తు కాబట్టి. అయితే చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతాము అని ఒకసారి నువ్వు ఆలోచించుకుంటే నీకు జవాబు వస్తుంది. ఇంతమంది చనిపోతా ఉన్నారు, ఎక్కడికి పోతా ఉన్నారు? మనం భూస్థాపన చేస్తే అక్కడితో అయిపోలేదు. అయితే ఒకరోజు దేవుని ఆత్మ వారిని లేపేవారుగా ఉంటా ఉంటాం. బైబిల్ చెప్తుంది మాట, ఆయన రాజ్యంలో ప్రవేశించాలంటే యేసు ప్రభువును మన హృదయంలో చేర్చుకోవాలి. కన్ను మూసుకొని మన హృదయంలో యేసు ప్రభువును చేర్చుకుందాం. నాతో పాటు పలకండి, కన్ను మూసుకోండి. యేసు ప్రభువా, కొంచెం గట్టి చెప్పండి, యేసు ప్రభువా నా పాపములు నీ రక్తముతో కడిగి శుద్ధీకరించండి.
శుద్ధీకరించండి.
కొంచెం గట్టిగా చెప్పండి. నీ బిడ్డగా ఉండుటకు ఇష్టపడుతుండగా నన్ను మీరు అంగీకరించండి.
నీ బిడ్డగా ఉండుటకు ఇష్టపడుతుండగా మీరు అంగీకరించండి.
ఇక మీదట పాపము చేయకుండా సహాయము చేయండి.
ఇక మీదట పాపము చేయకుండా సహాయము చేయండి.
నిన్నే నమ్ముకొని నీ కొరకు బ్రతుకుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
నిన్నే నమ్ముకొని నీ కొరకు బ్రతుకుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అందరూ చెప్పండి, ఆమేన్.
ఆమేన్.